కాకినాడ రూరల్ జనసేన పార్టీ కార్యాలయంలో పంతం నానాజీ ఆధ్వర్యంలో బండారు మురళి కరప మండల జనసేన పార్టీ అధ్యక్షుడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. పంతం నానాజీ తనయుడు సందీప్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కరప మండల గ్రామ అధ్యక్షులు, నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ, కాకినాడ రూరల్ కరప మండల అధ్యక్షులు బండారు మురళి పుట్టినరోజు వేడుకలు తమ మధ్య జరుపుకోవడం తమకు ఎంతో సంతోషంగా ఉందని, ఇలాంటి మండల అధ్యక్షుడు ఉండడం ఎంతో ఆనందదాయకమని, కార్యకర్తకు ఎటువంటి కష్టం వచ్చినా తన కష్టంగా భావించి తన వంతు సాయం చేస్తాడని వివరించారు.
మీడియా సోదరులందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు మా కరప మండలం అధ్యక్షులు మా బండారు మురళి గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన నానాజీ గారి ఇంటి వద్ద మనకి ఆయన్ని సన్మానం చేసి ఈరోజు ఆయనకు బొక్కిచ్చి ఆయన్ని పార్టీకి ఇంకా మరో అంత బలంగా పనిచేయాలని చెప్పి చెప్తూ జరిగిందండి. అలాగే మా మండలం ప్రెసిడెంట్ మురళి గారు ఆల్రెడీ కరప మండలంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి కష్టం వచ్చిందంటే ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఆ కష్టాలు తీరుతూ జనసేన నాయకులందరినీ కూడా మంచి సలహాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తూ చాలా బలంగా పనిచేస్తున్నాడండి. ఆయన గురించి మా కరప మండలం యువతకి మా అధ్యక్షులందరికీ కూడా తెలుసండి. ఎందుకంటే ఆయన ముక్కుసూటి మనిషి అండి. మనం అర్థం చేసుకునే వాడికి నిజంగా కూడా ఆయన విలువ ఏంటన్నది మాకు తెలుసండి. ఆయన చాలా సక్రమంగా ముందుకు పోతుంటాడు. ఆయన చేసే పని ప్రతిదీ కూడా మోటివేట్ చేస్తుంటే జనసేన నాయకుల్ని మాకు చాలా సంతోషం ఉంటుంది. 1-10 సార్లు ఫోన్ చేసి ఏ కార్యక్రమం ఉన్నా సరే ప్రతి ఒక్కరినే వచ్చేదాకా మా బురద నెత్తడండి. కానీ అలాంటి మనిషి మాకు దొరుకుతాం చాలా అదృష్టం. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. ఆయనకి మేము ఎప్పుడూ మా సపోర్ట్ ఫుల్గా ఉంటుంది ఆ మండల ప్రెసిడెంట్ మురళి గారికి. అలాగే ఆయన కూడా ఇంకా బలంగా తీసుకెళ్లి జనాల్లోకి ఈ పార్టీని ఈ 2 నెలల్లో కూడా మమ్మల్ని అందరినీ కూడా ఉపయోగించుకోవాలని ఆయనకి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే ఆయనకి మాకు ఏ కష్టం వచ్చినా ఆయన కూడా రేపొద్దున మా అందరినీ కూడా కాపాడుకునే బాధ్యత కూడా మా మండల ప్రెసిడెంట్ గారికి ఉందండి. మేము ఈ సభాముఖంగా చెప్తున్నాను. అలాగే మా సందీప్ గారు కూడా చాలా సంతోషంగా ఆయన సహకరించి ఆయన సాల్వ్ వేసి చేయటం జరిగింది. మా నానాజీ గారు అబ్బాయి సందీప్ గారు మాకు చాలా సంతోషం. ఎవరికి వచ్చినా సరే అందరినీ కలిపిపోయే మనస్తత్వం ఉన్న వ్యక్తి అండి. ఎందుకంటే ఉదాహరణకి మా పాప కాలం చేసినప్పుడే నన్ను నిరంతరం ఇంటికాడ ఉండి నన్ను కూడా ఉండి నాకు సరైన ధైర్యం ఇచ్చి కాపాడిన వ్యక్తి, అందరినీ కలుపుకుని జనసేన వాళ్ళందరినీ కలుపుకుని నన్ను ఇలా నిలబెట్టేటంటే ఈరోజు నిలబడి ఉన్నానంటే కారణం మా ప్రెసిడెంట్ గారు మురళీ గారు అండి. అది కూడా నేను చెప్పుకోవాలని చెప్పుకుంటున్నాను సార్ ఇవాళ. ఎందుకంటే అలాగే నానాజీ గారు కూడా నిరంతరం కూడా నన్ను అంతమంది పలకరించి ఎలా ఉంది ఆరోగ్యం, జాగ్రత్త, తిరిగిగా అని చెప్పి కూడా జరిగిందండి. ఆయనకు కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను మరి మరి మా నానాజీ గారు కూడానే. అలాగే మన జనసేన నాయకులు నాకైతే ఎవరైతే తోరబడి నాతో ఉండి నా కష్టాలని ఆదుకుని నన్ను ఇలా బతికించిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నానండి మా ప్రెసిడెంట్ గారు పుట్టినరోజు సందర్భంగానే. దాన్ని అలాగే ఇంకా ముందుకు పోయి ఈ పార్టీని బలోపేతం చేయాలని మా ప్రెసిడెంట్ గారిని మేము అందరం కూడా మా పార్టీ అధ్యక్షులు, నాయకులు, మా రమేష్ గారు, మా సతీష్ గారు, ఇక్కడ ఉన్న ప్రతి ప్రెసిడెంట్, మా వీరభద్ర గారు, వీళ్ళందరూ కూడా మరీ మరీ కోరుకుంటున్నాం. మాకు అదే సంతోషం అండి. పార్టీని ఎదరు తీసుకెళ్లి మా నానాజీ గారికి సీటు పక్క తెచ్చి మనం పాదాల దగ్గర పెట్టాలి మన పవన్ కళ్యాణ్ గారి దగ్గర మేము ఈ రూరల్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరిని కూడా చెప్తున్నామండి. ఈ 2 నెలల్లో ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి ఆ విధానంలో ఉన్నామండి. మేము మమ్మల్ని పూర్తిగా వాడుకొచ్చండి మా ప్రెసిడెంట్ గారు. మేము రెడీగా ఉన్నాం. మేము ముందు ముందు మేము ఆయనతో ఇంకా బోళ్ళు పంచుకోవాలండి. ఈ కార్యక్రమం మన జనసేన కార్యక్రమాల్లోని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంచుకోవాలని మా నాయకులందరికీ కూడా కోరి ప్రార్థిస్తున్నామండి. అలాగే మన మురళీ గారికి అందుబాటులో ఉండాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నామండి. ఈ అవకాశం ఇచ్చిన మా మురళీ గారికి, మా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.